సంక్షేమ పథకాలు అభివృద్ధి జరిగింది కేవలం ఒక్క వైసీపీ ప్రభుత్వంలోనే అంటూ ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో హోరాహోరీగా వైసీపీ MLA అభ్యర్థి అన్నా వెంకట్రాంబాబు ప్రచారం సాగిస్తున్నారు. నియోజకవర్గంలో ముమ్మరంగా ప్రచారం సాగిస్తున్న వైసీపీ MLA అభ్యర్థి అన్నా వెంకట్రాంబాబుతో మా ప్రతినిధి face to face.
ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి అయినటువంటి అన్నా రాంబాబు గారి నివాసంలో ఉన్నాము. సో ఈ యొక్క ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ఆయన ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనేది ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. చాలామంది ప్రజల కోరిక, ఆకాంక్ష కోరిక అది. సో దాన్ని మీరు ఆ పై అధిష్టానానికి ఏ విధంగా సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు సార్?
2026 సంవత్సరంలో డీలిమిటేషన్ ఉండింది. డీలిమిటేషన్లో భాగంగా తప్పనిసరిగా మార్కాపురం కేంద్రంగా పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడుతుంది. పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గా ఒక జిల్లా, ఒక పార్లమెంటు నియోజకవర్గం ఒక డిస్ట్రిక్ట్ యూనిట్గా తీసుకునేటువంటి పాలసీ మనం ఇంప్లిమెంట్ చేసినాం కాబట్టి దాన్నే కొనసాగిస్తాం, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓకే. అదేవిధంగా మీరు ప్రచారంలో ఈ యొక్క 4 మండలాలు ప్రచారం చేస్తున్నారు కాబట్టి, సో ఈ 4 మండలాల్లో ఎక్కువ సమస్యలు ఏమైనా మీ దృష్టికి వచ్చాయా? దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
దృష్టి ఏంటంటే ఇప్పుడు వచ్చేటప్పటికి రైతాంగానికి త్రాగునీరు, సాగునీరు ప్రాబ్లం ఉంది. గ్రామాల్లో త్రాగునీరు, రైతాంగానికి సాగునీరు ఇది. అట్లనే రైతాంగానికి సంబంధించినటువంటి పొలాలకు సంబంధించినటువంటి భూ సమస్యలు ఉన్నాయి. అట్లనే ఈ కొన్ని కొన్ని గ్రామాల్లో ప్రధానంగా శ్మశాన వాటికలు లేవు. ఇటువంటివన్నీ కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. మేము అధికారంలోకి రాగానే వాటిని పూర్తి చేసేదానికి, త్వరితగతిన పూర్తి చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
ఈ యొక్క మార్కాపురం నియోజకవర్గంలో క్యాస్ట్ పోలరైజేషన్ అనేది ఎక్కువగా ఉంది. సో దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఉండిందా లేదా అనేది నేను చెప్పను, కానీ మీరే అంటున్నారు ఆ మాట. నేను ప్రజలను కోరేది ఒకటే, కులం కాదు గుణం చూడమని చెప్తా ఉన్నా. కులం కాదు గుణం చూడమని చెప్పి కోరుతా ఉన్నా నేను. మీరన్నంత ఇదిగా క్యాష్ ఇది ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. అటువంటి పరిస్థితి ఏమి ఉంటుందని నేనైతే భావించడం లేదు. అంత సాత్వికనే ఉంటుందని ఆశిస్తా ఉన్నా.
ఇంతకుముందు గిద్దలూరు MLAగా పనిచేశారు. సో ఇప్పుడు మార్కాపురం వచ్చిన తర్వాత ఈ యొక్క జన ఆదరణ అనేది ఏ విధంగా ఉంది?
గిద్దలూరు నియోజకవర్గమైనా, మార్కాపురం నియోజకవర్గమైనా, ఇంకొక నియోజకవర్గమైనా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన మీదనే ఆధారపడి ప్రజలు మమ్మల్ని ఆదరించడం అనేది జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ కూడా ఒక మంచి సేవలు చేసేసి మంచి చేసినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయన యొక్క ఆశీస్సులతో మేము ముందుకు కొనసాగుతూ ఉన్నాం. వారి బొమ్మతోటి మేము ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తా ఉన్నాం.
అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ షర్మిల గారు వచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే మన మార్కాపురం నియోజకవర్గంలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఓట్లు ఏమైనా చీలిక జరిగే అవకాశం ఉంటుంది సార్?
సరే, జూన్ 4వ తేదీ కౌంటింగ్ ఉంది, ఆ రోజు చూస్తాం కదా. మనం ఎక్కువ ఏది మాట్లాడుకోవడం ధర్మం కాదు. జూన్ 4వ తేదీ ఉండింది కదా, దాంట్లో మనం తెలియాల్సిందేగా మనకు అప్పుడు దానికి ఏమి.
అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వెలుగొండ ప్రాజెక్ట్ గురించి ఆల్రెడీ మనం జాతికి అంకితం చేశామని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. దీనిపై మీరేమంటారు? అంటే అది ఇంకా పూర్తి కాలేదు కదా, సో అప్పుడే పూర్తి కాకుండా జాతికి అంకితం చేశామని చెప్పి చెప్పడం జరిగింది. దీనిపై ఏమంటారు?
ఇప్పుడు మీకు వచ్చేటప్పటికి ఏం అంకితం చేసినాము? ప్రాజెక్ట్ అంకితం చేసినామా? టన్నెల్స్ పూర్తయినాయా లేదా? టన్నెల్స్ అయినాయా లేదా? రేపు ఫ్లడ్ వస్తే నీళ్ళు వస్తాయా లేదా? ఫ్లడ్ వచ్చిన తర్వాత నీళ్లు వస్తే కొంత మేరకు ఉన్నటువంటి పొలాలకు, సాగుకు, తాగేదానికి త్రాగుకు నీళ్లు వస్తాయా లేదా? మీరు కూడా మీడియా ఒకటి గమనించాలా, పూర్తయిందా లేదా? ఎన్ని సంవత్సరాల ప్రక్రియ ఇది? దగ్గర దగ్గర 19 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 19 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. ఆ మధ్యకాలంలో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు? మరి వారెందుకు చేయలేకపోయినారు? కాబట్టి అవన్నీ కరెక్ట్ కాదు. దాని ప్రకారము ఏదో మన ఇష్టం వచ్చినట్టు రాజకీయ ఇది కోసం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. పని పూర్తి చేసి మొదలుపెట్టింది ఎవరు? ఫౌండేషన్ వేసి దాన్ని పట్టించుకోకుండా పక్కన వదిలేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు మాట్లాడితే ఎట్లా? ఆయన వదిలేసే కీర్తిశేషులు దివంగత నేత మన రాజశేఖర రెడ్డి గారు టెండర్లు పిలిపించేసేసి పొలాలకు నష్టపరిహారం ఇచ్చి వర్కులు మొదలు పెట్టించినారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వము కొంతమేరకు చేసింది, అంత అలసత్వంతోనే ఉండింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంతవరకు జరిగింది, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతవరకు జరిగింది అనేది బేరీజ్ వేసుకోవచ్చు ఎవరైనా. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ఉన్నా మీడియా ద్వారా ఏదో ఒక ఉపన్యాసం చెప్పనీకి పనికి వస్తుంది, కానీ వారు చేసేటువంటి ప్రక్రియ వాస్తవిక రూపంలో ఇది తీసుకున్నట్లయితే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వంలో జరిగింది అంటే తప్పు కాదు. చేసినాము, పూర్తయింది. రేపు ఫ్లడ్స్ వస్తే వాటర్ వస్తుంది. అయిపోయిన ప్రాజెక్టును వాళ్ళు మేము చేస్తాము, మేము వెలుగొండ మేము పూర్తి చేస్తాం, మేము పూర్తి చేస్తాం అంటే ఏం చేస్తారు? ఫీల్డ్ ఛానల్స్ తీస్తారా? ఫీల్డ్ ఛానల్స్ తప్పితే వీళ్ళు చేయాల్సిందే ఉంది. ఫ్లడ్ రాంది నీళ్ళేం రావు కదా, వాళ్ళు ఏమన్నా అణిచి మోసుకొచ్చి పోస్తారా? ఒక బిందె అంటే తీసుకొచ్చి పోసింది అనుకో, అదంత కాదు కదా.
అదేవిధంగా కేంద్రంలో మోడీ గారు వస్తే ముస్లిమ్స్కి ఇవ్వాల్సిన 4% రిజర్వేషన్ అనేది తీసేస్తామంటున్నారు. సో వైసీపీ పరంగా మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు అంతా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయనీకి కాదండి. ఒక రాజ్యాంగం అని చెప్పేసి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటా పోతే అది కుదరదు. ప్రజాస్వామ్య దేశం ఇది. అటువంటి ఇదిలో అటువంటి వీళ్ళు ఏదో చేసుకుంటా పోతా అంటే న్యాయ వ్యవస్థ ఉంది కదా. అందుకే మనము అంత అభద్రత భావం పడాల్సిన పని. కానీ వాళ్ళ భావాలు వ్యక్తపరిచినారు దుర్మార్గంగా. ఇచ్చిందని ఇప్పుడు ఏదన్నా ఉంటే ఇంకా వెనుకబడినటువంటి కులాలకు వాళ్ళకి ఇంకా ఏదన్నా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి. కానీ ఎవరో మహానుభావుడు ఇచ్చిపోయిన దాన్ని మేము తీసేస్తామనేట ఎంతవరకు సమంజసం? తీసేసే మాట అయితే మేము ఖచ్చితంగా ఆ 4% అట్నే ఉండేదానికోసం ముస్లిం మైనార్టీస్కి మేము అండగా ఉంటాం, మా పార్టీ మేమందరం కూడా.
అదేవిధంగా మన పశ్చిమ ప్రకాశం పూర్తిగా వెనుకబడిన ప్రాంతం అందరికీ తెలుసు. సో ఈ యొక్క పశ్చిమ ప్రకాశానికి మీరు ఎటువంటి మార్గదర్శకాలు ఇవ్వబోతున్నారు?
ఎటువంటి మార్గదర్శకాలు అని అంటే వెనుకబడిన ప్రాంతం అని మీరే అంటున్నారు, అది వాస్తవము. రేపు వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు వచ్చి కొంత సాగు స్టార్ట్ అయితే ప్రమాణమైనటువంటి పొలాలు ఆయకట్టు స్థితి ఇదైనదనుకో ఇబ్బంది ఏమి ఉండదు, అప్పుడే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
Okay, thank you sir, thank you so much. Thank you. Thank you.